First of all welcome to welcome to my channel friends. Two K Gs పులావ్కి ఎలా చేసుకోవాలో సింపుల్ మెథడ్లో పిల్లలకి ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. అసలు వేరే పని కూడా ఉండదు దీనిలో. ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. టమా టమాటాలు ఫ్రెండ్స్, టమాటా పేస్ట్, కొత్తిమీర పుదీనా పేస్ట్, ఉల్లిపాయలు ఒక కప్పు, కొబ్బరి ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్ హాఫ్ కప్పు, ధని ధనియాల పౌడరు వచ్చేసి ఫోర్ ఫైవ్ టేబుల్స్ అంతే అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. నేను చికెన్కిను మళ్ళీ ఇది సపరేట్గా వేసుకోవడానికి కూడా ఒకేసారి చేసి పెట్టేసుకున్నాను. నేను వేసేటప్పుడు మీకు మెజర్మెంట్ చెప్తాను ఫ్రెండ్స్, చేసేటప్పుడు. ఇవి మెయిన్ ఫ్రెండ్స్. అలాగే ఇంక మొదలెడతాను చూడండి. ముందు ఆయిల్ వేసుకోండి. టూ కేజీస్ పలావ్ ఫ్రెండ్స్. ఒక హన్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి ఆయిల్ వేసుకోండి. ఉల్లిపాయలు ఒక కప్పు, ఇందాక చెప్పాను కదండి, ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోండి. కొంచెం లైట్గా కలర్ మారాలండి, మరీ అంత బ్రౌనిష్గా కూడా కాదు. నేను ఇది నేను ఇది పిల్లల కోసం చేస్తున్నాను, అందుకని మీరు మీ ఇష్టం పేస్ట్లు కావాలంటే వేసుకోండి, లేకపోతే టమాటాలు ముక్కలు ముక్కలుగా కోసైనా వేసుకోండి. ఇంకోండి కలర్ మారినాయి కదా, ఈ కలర్ మారిన దగ్గర చూడండి గెంటి కూడా ఎలాంటిది పెట్టామో చూడండి, ఒకసారి చూడండి. అలాంటి దాంతో ఒక సిక్స్ వేసుకోండి.
పిల్లలు తినరని చెప్పి నేను టమాటా పేస్ట్లా చేశాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కావాలంటే టమాటా ముక్కల ద్వారా కూడా చేసుకోవచ్చు. నేను ఫైవ్ టమాటాస్ అనేది వేసాను దీనిలో. మా పిల్లలు ఏరుస్తున్నారు ఫ్రెండ్స్, అసలు తినట్లేదు. దాంతోపాటు అన్నం కూడా తీసేస్తున్నారు, అందుకని పేస్ట్లు చేసేసాను అన్నీ. మీ ఇష్టం, మీకు ఇలా అయినా వండుకోండి, లేకపోతే ముక్కలు ముక్కలు చేసి అయినా పెట్టుకొని వండుకోండి. ఇది మా బాగా పచ్చివాసన అనేది పోవాలి ఫ్రెండ్స్, అప్పటి వరకు చా ఇట్లాగే ఉంచుకోండి. చూడండి ఈ కలర్లోకి మారింది చూడండి టమాటా పేస్ట్ కూడా, ఆయిల్ అలా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం చేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ కూడా వేయండి. ఇవి ఒక ఫోర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ గింటి కూడా చూడండి ఎలాంటిది పెట్టాను, దాన్ని బట్టి ఫోర్ వేసుకోండి. ఇది వచ్చేసి టూ కేజెస్ పులావ్కి ఫ్రెండ్స్ చేస్తుంది. మీ కలర్ మారిందేమో అనిపిస్తుంది. ఫ్లేవర్ కలర్స్ కూడా వేసుకో అవసరం అవసరం ఉండదు ఫ్రెండ్స్. ఇట్లా చేసి చేసుకుంటే కలర్ ఆటోమేటిక్గా వస్తుంది. ఫుడ్ కలర్స్ యూస్ చేయకూడదు అంటున్నారు కదా ఇప్పుడు. మా పిల్లల కోసం ఈ మెథడ్లో చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఆయిల్ చూడండి అలా పైకి వచ్చింది కదా, స్మెల్ అనేది పచ్చివాసన అనేది పోవాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క మనం ప్రతి ఒక్కటి వేపేటప్పుడల్లా ఆ పచ్చివాసన అనేది పోయేదాకా వేయించుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది పులావ్ అనేది, బాగుంటుంది స్మెల్ అనేది. ఇప్పుడు మసాలాలన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్ దానిలో. మీకు ఇందాక చెప్పాను కదా, అది కొంచెం తీసి ఉంచుతాను ధనియాల పౌడర్ అని. ఇప్పుడు కొలత ప్రకారం వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మనకి టేస్ట్ సరిపోలేదు అనుకుంటే వాటర్ పోస్తాం కదా ఫ్రెండ్స్, అప్పుడు ఒకసారి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. మనకి టేస్ట్ కానీ అంత అనిపించకపోతే అప్పుడు వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇప్పుడైతే సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. అది కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకోండి ఫ్రెండ్స్, త్రీ కానీ ఫోర్ కానీ పడుతుంది టేస్ట్ బట్టి ఫ్రెండ్స్. మనం ఎసురు పోసుకుంటాం కదా ఫ్రెండ్స్, అప్పుడు ఒకసారి చూసుకుందాం టేస్ట్ అనేది తగ్గితే కనుక ఇంకొకసారి యాడ్ చేసుకోవచ్చు ఇవన్నీ.
బిర్యానీ మసాలా కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇలాంటి ప్యాకెట్ ఒకటి వస్తుంది మొత్తం, బిర్యానీ మసాలా ప్యాకెట్ అని ఉంటుంది ఫ్రెండ్స్, ఇలాంటిది. అదొకటి మొత్తం వేసేసుకోండి ఫ్రెండ్స్. దానిలో ఏమొస్తే ఇవి మాత్రం అవాయిడ్ చేయండి, ఇవి వేస్తే బాగుండవు ఫ్రెండ్స్. అవేది బాగా ఇవ్వలేదా వాడు? ఇదిగోండి ఇవి ఇవి వేసేసుకోండి మొత్తం సరిపోతుంది టూ కేజెస్ పులావ్కి. బిర్యానీ ఆకులు కూడా ఒక రెండు మూడు వేయండి చాలు, ఎక్కువ అవసరం లేదు. అంతే, ఒక త్రీ చాలులేండి సరిపోతుంది. ఇదిగోండి ఇలాంటి గంటతో ఒక త్రీ వేస్తున్నాను చూడండి.
పెరుగు.
పెరుగు ఫ్రెండ్స్, అది సరిపోతుందిలేండి, మరీ తీయగా అయిపోతుంది ఎక్కువ పడితే కూడా. ఇప్పుడు కొబ్బరి వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. అదే గంటితో ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోండి. అదిగోండి అదే గంటితో మళ్ళీ వన్, తగ్గించు తగ్గించు అంతొద్దు, అంతే టూ రెండు గంటలు చాలు అది. దీనిలో పచ్చిమిర్చి వేసుకోవడం మర్చిపోయాం ఫ్రెండ్స్, ఏమనుకోబాకండి. ఇప్పుడు వేసేస్తాను. కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక ఎయిట్ అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. నిలువుగా కోసుకొని వేసేయండి. వేసి కొద్దిసేపు మగ్గనివ్వండి అవి.
ఇవి బాస్మతి రైస్ ఫ్రెండ్స్. ఇవి ఒక టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను. గ్లాస్తో నార్మల్ రైస్ ఫ్రెండ్స్, ఇవి ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. Glass basmati rice, two glass normal rice తీసుకుంటున్నాను. ఇవి కడుక్కోండి. వీటికి ఇప్పుడు కొలతలు ఎలా అంటే బాస్మతి రైస్ వచ్చేసి టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోయాలి ఫ్రెండ్స్. ఈ why normal రైస్కి ఏమో వచ్చేసి one one and half cup one and half cup ఒక గ్లాస్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ పోయాలి ఫ్రెండ్స్. అప్పటికి త్రీ కప్ త్రీ గ్లాసెస్ పోయాలి. త్రీ గ్లాసెస్ అవి ఫోర్ గ్లాసెస్ లెక్కేసుకోండి friends. Seven glasses water friends తీసుకో. మీరు ఏ కొలతైనా తీసుకోండి, ఇదే కాదు ఇంకేమన్నా తీసుకోండి. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోయాలి. అదే నార్మల్ రైస్ అయితే వన్ అండ్ హాఫ్ కప్ పోయాలి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ పోయాలి. కొలత ప్రకారం పోసుకోండి వాటరు. కొలత చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ కొలత ప్రకారం పో పోసుకోండి. ఇదిగోండి గ్లాస్తో ఏడు గ్లాసులు పోసాను ఫ్రెండ్స్ వాటర్ అనేది. ఏంటంటే నేను రెండు గ్లాసులు వచ్చేసి బాస్మతి రైస్, రెండు గ్లాసులు వచ్చి నార్మల్ రైస్ తీసుకున్నాను. మొత్తం సెవెన్ గ్లాస్ పోసాను ఫ్రెండ్స్ దీనిలో. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం దీనిలో. ఇదిగోండి ఫ్రెండ్స్ ఉప్పు చూడండి, ఇంత సరిపోతుంది, ఇంత సరిపోతుంది. చాలకపోతే మనం చికెన్ కర్రీ చేస్తాం కదా ఫ్రెండ్స్, కర్రీలో వేసుకుందాం. కర్రీ కూడా పెడతాను. టేస్ట్ బాగానే ఉంది ఫ్రెండ్స్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ పడితే బాగుంటుంది అనిపిస్తుంది. ఒక స్పూన్ వేసుకోండి. అలాగే ధనియాల పౌడర్ కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ చాలు ఫ్రెండ్స్, హాఫ్ టీ స్పూన్ వేసుకోండి చాలు. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఉప్పు కారం అంతా బాగుంది టేస్ట్. ఇంకా ఆ నీళ్ళు అనేవి మరగాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మరగాలి వాటర్ అనేవి. ఇప్పుడు మనం బియ్యం వేసుకుందాం ఫ్రెండ్స్, చెప్పిన కొలత ప్రకారం. ముందుగా నానబెట్టుకోండి ఫ్రెండ్స్, లేకపోతే ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోసుకోవాల్సి వచ్చింది. ముందుగా బియ్యం నానేసుకుంటే నేను చెప్పిన కొలత సరిపోతుంది. మొత్తం వేసేసుకోండి రైస్ మొత్తం.
ముందుగా బియ్యం నానేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ బియ్యం అనేది సరిగ్గా రాదు, ఉడకదు సరిగ్గా. ముందుగానే ఒక గంట ముందే నానబెట్టుకోండి బియ్యం అనేవి, లేకపోతే ఒక ఎక్స్ట్రా గ్లాస్ పోయాల్సి వచ్చిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కలబెట్టుకోండి, మొత్తం కలిసేటట్టు బాగా కలపండి. అక్కడక్కడ మసాలా అయ్యి అలా ఉండకుండా మొత్తం నీట్గా కలబెట్టండి. ఇంకా ప్లేట్ పెట్టేసి మరిగించండి ఫ్రెండ్స్. హైలో మాత్రం పెట్టబాకండి, కొంచెం మీడియం సైజులోనే పెట్టుకొని వండుకోండి. ఇదిగోండి, ఇలాగా బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి కలబెట్టండి మొత్తం నీట్గా. ఇంకంతే ఫ్రెండ్స్, పద్దాకా తీయద్దు దీన్ని అసలు. ఇంకంతే, అలా ఒకసారి కలబెట్టేసి పక్కన పెట్టేయండి. ఇంకా మూత పెట్టేసేయండి. మూత పెట్టి మూత పెట్టేసి ఇదిగోండి అలాంటిది ఒకటి పైన అంత వాటర్ పోసుకొని పెట్టేసేయండి. మంట కూడా ఇప్పుడు సిమ్లో ఉండాలి ఫ్రెండ్స్, అంత మంట అవసరం లేదు. మీడియం సైజులో పెట్టుకోండి. ఈ వాటర్ అనేవి వేడి చేసి వేడిగా వస్తే అయిపోయినట్టే ఫ్రెండ్స్ ఇంకా పులావ్ అనేది. అదే మనకి ఇంకా గుర్తు. అయిపోయినాక చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇదిగోండి వాటర్ అనేవి గోరెచ్చగా కాగినాయి ఫ్రెండ్స్. ఇలా పెడితే కాలాలి కొద్దిగా గోరెచ్చగా, మనం స్నానం చేసే వాటర్ ఉంటాయి చూడండి, అలాగా గోరెచ్చగా కాగాలి. ఇప్పుడు తీసేయాలి ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్ పులావ్. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఇంకో పక్క చికెన్ కర్రీ కూడా పెట్టాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా అవుతూనే ఉంది. ఇప్పుడు మనం పులావ్లోకి రైతా చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ పెరుగు ప్యాకెట్ మొత్తం వేసేసేయండి. మీకు ఎంత కావాలంటే అంత పెరుగు వేసుకోండి ఫ్రెండ్స్. పెరుగుని బీట్ చేసుకోండి ఫ్రెండ్స్ బాగా, గడ్డలు ఏమన్నా ఉంటే పోతాయి. ఉప్పు వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి ఫ్రెండ్స్. దీనిలో మనం కావాలంటే దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు, మాకు దొరకలేదు అందుకని మేము వేసుకుంటున్నాం. ఇప్పుడు ఆనియన్స్ ఒక కప్పు వేసుకోండి ఫ్రెండ్స్, మీ ఇష్టం ఆనియన్ అనేది.
కొంచెం కొత్తిమీర వేసుకోండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం లైట్గా అంతే, తగిలి తగిలినట్టు అంతే చాలు. అంతే ఫ్రెండ్స్, రైతా రెడీ అయిపోయింది. వేడి వేడి పలావ్లోకి రైతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చాలా కష్టపడి చేస్తున్నాము. రైతా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, మన పలావ్ కూడా రెడీ అయిపోయింది. చూద్దాం, ఇంకా చికెన్ కూడా అయిపోతే పెడతాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఒక్కదాన్నే కదా తీయలేకపోయాను, పలావ్ ఒకటే తీసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా కుదిరింది చికెన్ కర్రీ. ఇదిగోండి, చికెన్లో కదా కొంచెం ఇట్లాగా పులుసు పులుసుగా ఉంటేనే ఇష్టం ఫ్రెండ్స్ మా ఇంట్లో. పిల్లలకు కూడా ఇలాగే ఇష్టం, గట్టిగా ఉంటే తినరు. మా బుడ్డోడికి పెడతాను ఫ్రెండ్స్, తిని ఎలా ఉందో చెప్తాడు, చూడండి.